తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పొన్నవోలు భలే లాజిక్ పాయింట్ పట్టేళ్ళే. వైసీపీకి చాలా మంచి లాయర్ అనమాట. విషయం ఏంటి అంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఏదైతే క్వాష్ పిటిషన్ ఉంది కదా, అది విచారణకు వచ్చింది. విచారణకు వచ్చిన తర్వాత దాన్ని కోర్టు వాయిదా వేసిందనమాట. ఎప్పటికీ? మంగళవారానికి. మంగళవారం కాదు, ఆ పై మంగళవారం వరకు వాయిదా వేసుకుని మాకు ఇబ్బంది ఏం లేదు అంటున్నారు వైసీపీ తరపున న్యాయవాదులు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాదులు. వీళ్ళ ప్రాబ్లం ఎలా ఏంటి, ఈ మధ్యలో అరెస్టు చెయ్యకూడదు అనేది వీళ్ళ యొక్క ఆవేదన. సో ఈ నేపథ్యంలో కోర్టు ముందస్తు చర్యలు తీసుకోమాకండి అని చెప్పేసి చెప్పారు. ఒక స్వల్ప ఊరటైతే లభించింది. అయితే అది అయిపోయిన తర్వాత కోర్టులో బయటకు వచ్చిన తర్వాత మన Ponnavolu Sudhakar Reddy press meet పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని లాజిక్ పాయింట్స్ మాట్లాడాడు. ఆ పాయింట్స్ ఏంటో మనం చూస్తూ దాన్ని బట్టి విశ్లేషించుకుందాం. సో Ponnavolu Sudhakar Reddy అనగానే మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ కదా గత ప్రభుత్వ హయాంలో. సో ఆయన ఇప్పుడు మామూలుగా కాదు, పాయింట్ల మీద పాయింట్లు మాట్లాడుతున్నారు. ఒకసారి వినిపిద్దాం.
ఎక్స్ సీఎంగా Z+ security ఇవ్వాల్సినటువంటి వ్యక్తికి రోప్ పార్టీ కూడా
అసలు ఎక్స్ సీఎంకి Z+ category security ఇవ్వాలి అని చెప్పేసి Ponnavolu Sudhakar Reddy చెప్తున్నాడు. ఎందుకు ఇవ్వాలి? ఎక్స్ సీఎం అయినంత మాత్రం Z+ category security ఇచ్చేస్తారా? ఇస్తే ఎవరు ఇవ్వాలి? కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. దానికి Z+ category security ఇవ్వాలి అని చెప్పేసి మొదలుపెట్టాడు. అందుకనే మీకు టైటిల్లో కూడా భలే లాయర్ అని పెట్టింది. సో ఇక విందాం.
ఇవ్వలేదు, పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వలేదు.
పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారికి, పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదట. పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వకుండానే ఆయన సేఫ్గా బ్రహ్మాండంగా ఎక్కడ పడితే అక్కడ పర్యటనలు చేస్తున్నారా? పోలీస్ ప్రొటెక్షన్ లేకుండా ఆయన అసలు కాలు బయటకు పెడతారా? మీరు కనుక గమనించినట్లయితే ఆయన సీఎంగా ఉన్నప్పటి నుంచి కావచ్చు ఏ రకంగా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం 58 మంది పోలీస్ ఫోర్స్ని ఇచ్చింది. సో పోలీస్ ప్రొటెక్షన్ కూడా లేదు, రోపు పెట్టలేదు అని చెప్పేసి ఈయన మాట్లాడుతున్నారు.
ఆ కాన్వాయ్ పోతున్న పరిస్థితిలో ఆయన ఖచ్చితంగా రోప్ పార్టీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. వారు రోప్ పార్టీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఎస్పీ గారి మాటలు బట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు కాదు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వారు
ఇది ఫస్ట్. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎస్పీ గారు ఏం మాట్లాడారు? డీవియేట్ చేశారు, తలశిల రఘురామ్ కాల్ చేశాడు అని చెప్పేసి అన్నారు కదా. సో అప్పుడు వీళ్ళు డీవియేట్ చేసిన దానిని బట్టి ఏంటి, అది జగన్మోహన్ రెడ్డి గారి కారు అని అసలు ఇప్పుడు అసలు ఆ ప్రస్తావనే రాలా. సో AP 26 CE 0001 అనే వెహికల్, అది దేవినేని అవినాష్కి సంబంధించిన వారిది, ఏదో ఆ కాన్వాయ్లో ఒక వాహనం ఢీకొట్టి వెళ్ళిపోయింది అని చెప్పేసి మాత్రమే కదా వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? మరలా వైసీపీ వాళ్ళే చెప్పారు. వైసీపీ వాళ్ళు చెప్పారా, టీడీపీ వాళ్ళు చెప్పారా అనే దానికంటే కూడా ఇక్కడ పోలీసుల వైఫల్యం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. మరి దానిని ఇక ప్రక్కన పెట్టి సరే ఇప్పుడు ఎస్పీ గారు చెప్పారు అనేది పట్టుకున్నారు. సో ఇక్కడ అసలు పాయింట్ లేవనెత్తారు.
ఒక ఆల్టరేషన్ మెమో ఫైల్ చేశారు. కేసు సెక్షన్ ఆ రిజిస్టర్ అయిన కేసు 106 BNS, 106 BNS అంటే 304A rash and negligent వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే దానికి
ఇక్కడ సెక్షన్ 106 అనేది నమోదయ్యింది. దేని మీద? AP 26 CE 0001 అనే వెహికల్ మీద. దేని గురించి ఆ సెక్షన్ వర్తిస్తుంది అంటే ర్యాష్ డ్రైవింగ్ వల్ల ఎవరికైనా ఏదైనా జరిగితే అనేది కదా సెక్షను. ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, ఆయనే చెప్పి వినిపించాడు, కావాలంటే మరలా వినిపిస్తా మీకు. ర్యాష్ డ్రైవింగ్,
ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే దానికి 106 BNS, పాత ఐపీసీలో అయితే 304A register చేస్తారు.
అదిగో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ వలన అది 106 సెక్షను. అంతకు ముందు వెహికల్ ఢీ కొట్టి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ సాక్షాత్తు ఎస్పీ గారే చెప్పారు కాబట్టి అది ర్యాష్ డ్రైవింగ్ కిందే కేసు నమోదు అయ్యింది 106 సెక్షను అనేది క్లియర్ కట్ కదా. సో ఇప్పుడు అసలు కథ ఉంది.
ఇది ఆ కేసు ఒరిజినల్గా కరెక్ట్గానే రిజిస్టర్ చేశారు.
కరెక్ట్
ఈ క్రైమ్ నెంబర్ 640లో 106(1) కింద కేసు రిజిస్టర్ చేశారు. అక్కడ దాకా కరెక్ట్గా జరిగింది.
కరెక్ట్.
అన్నోన్ వెహికల్ అని చెప్పారు. సాయంత్రం ఎస్పీ గారు వచ్చి కార్ నెంబర్ చెప్పారు. ఇది అక్కడ దాకా కరెక్ట్గానే జరిగింది. ఏ కేసు అయితే పెట్టాలో, ఏ సెక్షన్ అయితే నమోదు చేయాలో ఆ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత విచిత్రమైన పరిణామాలు జరిగిన కేసు ఒక ఆల్టరేషన్ మెమో వేయడం జరిగింది కోర్టు వారి కూడా, డేటెడ్ 23/6/2025. దీనిలో జగన్మోహన్ రెడ్డి కార్ యాక్సిడెంట్ జరిగిందని పెట్టడం జరిగింది. అది పక్కన పెడదాం. పెడుతూ AP 26 CE జరిగినటువంటి 106 304A case register చేశారు. ఒకవేళ మీరు ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఆ కారు కాదు ఈ కారు అని చెప్తే సెక్షన్ అదే ఉండాలి కదా, 106 ఉండాలి కదా.
ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి? ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఆ కారు ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారి కారు ఉంది అని చెప్పేసి 23వ తేదీన కొత్తగా మరలా యాడ్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు ఏంటి, ఆ 106 సెక్షనే ఉండాలి కదా, కార్లు మారినంత మాత్రాన సెక్షన్లు మారతాయా అనేదే తన యొక్క డౌటు, క్వశ్చను, విచిత్రమైన పరిణామం అంటే అదే. సో ఇప్పుడు దానికి కూడా మనం క్లారిటీ ఇద్దాం. సో దాని కంటిన్యూషన్ ఇంకా ఏం చెప్పాడో ఒకసారి.
ఏ కేసు అయితే పెట్టాలో, ఏ సెక్షన్ అయితే నమోదు చేయాలో ఆ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత విచిత్రమైన పరిణామాలు జరిగిన కేసు ఒక ఆల్టరేషన్ మెమో వేయడం జరిగింది కోర్టు వారి కూడా, డేటెడ్ 23/6/2020. దీనిలో జగన్మోహన్ రెడ్డి కార్ యాక్సిడెంట్ జరిగిందని పెట్టడం జరిగింది. అది పక్కన పెడదాం. పెడుతూ AP 26 CE జరిగినటువంటి 106 304A case register చేశారు. ఒకవేళ మీరు ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఆ కారు కాదు ఈ కారు అని చెప్తే సెక్షన్ అదే ఉండాలి కదా, 106 ఉండాలి కదా. కారు కారుకి, వ్యక్తి వ్యక్తికి చట్టం మారుతుందా? ఆ 105 106 BNS కింద రిజిస్టర్ చేసినటువంటి కేసు పరిణామం చెంది ఆల్టరేషన్ మెమోలో 105 and 49 BNS కింద తీసుకున్నారు. 105 అంటే ఏంది? ఆ కారు అయితే మటుకు 106 304A. Jaganmohan Reddy గారు ప్రయాణిస్తున్న కారు అయితే మటుకు 106. అంటే
ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి మార్చాడు, కానీ ఆ కారు అయితే 105, ఈ కారు అయితే 106 జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. కాదు కాదు, రివర్స్ అనమాట. ఆ కారు అయితే 106, జగన్మోహన్ రెడ్డి గారి కారు అయితే 105. కానీ 106 గురించి అంత క్లియర్గా చెప్పినప్పుడు 105 గురించి కూడా చెప్పాలి కదా. మరి ఇప్పుడు ఆ 105 గురించి ఏం చెప్తాడేనా?
సెక్షన్ యాడ్ జరిగింది. Culpable homicide amount not amounting to murder. దానికి ప్రూవ్ చేయాల్సింది చంపాలని ఉద్దేశం ఉండి ఉండాలి. ఆ సెక్షన్కి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కారు వారి ప్రకారం ఇన్వాల్వ్ కావాలి.
ఏం చెప్తున్నాడైనా? సెక్షన్ 105 గురించి చంపాలని ఉద్దేశమా? 105 సెక్షన్ 105 BNS section 105 కావాలంటే మీరు గూగుల్ అయినా టైప్ చేసుకోండి, దాంట్లో క్లియర్గా ఉంటుంది. సెక్షన్ BNS 105 అంటే ఓ వ్యక్తి మరణానికి, మృతికి కారణమైతే ఆ సెక్షన్ వర్తిస్తుంది. సో ఇప్పుడు ఆ సింగయ్య అనే వ్యక్తి మరణానికి కారణం ఎవరు?
అందులో సెక్షన్ 106 పెడతానికి అది ర్యాష్ డ్రైవింగా? ర్యాష్ డ్రైవింగ్ అంటారా? ఇప్పుడు ఏదైతే ఆ సింగయ్య వాహనం కింద పడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అభివాదం చేస్తూ ఉన్నారు, డ్రైవర్ ఉన్నారు, లోపల వెనకాల ఇంకా టీం ఉంది. సో అది ర్యాష్ డ్రైవింగ్ అంటారా? అప్పుడు 106 వర్తిస్తుందా? 105 పెట్టాలనా? ఆ వ్యక్తి మరణానికి కారణమయ్యారు. ఎవరయ్యారు? డ్రైవరా? డ్రైవరేనా జగన్మోహన్ రెడ్డి గారా? డ్రైవర్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వర్తిస్తారా? అందుకనే కదా అక్కడ A1గా డ్రైవర్ని పెట్టింది. A1గా జగన్మోహన్ రెడ్డిని పెట్టి A2గా డ్రైవర్ని పెడితే ముమ్మాటికి తప్పే. A1గా డ్రైవర్ని పెట్టారు, A2గా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు పెట్టారు? అది ఆలోచించాలిగా. అసలు ఆ టూర్కి పోలీసులు ఇచ్చిన పర్మిషన్ ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి? అట్లాగే ఒక వ్యక్తికి ప్రమాదం జరిగినప్పుడు ఆ వాహనదారుడే బాధ్యత వహించాలి కదా, ఖచ్చితంగా బాధ్యత వహించాలి. సో ఆయన తీసి ప్రక్కన పెట్టేసి వీళ్ళు చెబుతున్నది ఏంటి, అక్కడ ఏఐ ద్వారా చేశారంట. వీళ్ళు అసలు నిజంగా మామూలు తెలివితేటలు లేవు వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఉన్న తెలివితేటలకే ప్రజలు గుర్తించి మొన్న ఆ రకంగా తీర్పునిచ్చారు. సో ఇంకా ఈయన తెలివితేటలు కూడా ఒకసారి వినండి.
కానీ మీరు పెట్టదలుచుకున్నారు. అంటే డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కార్ డ్రైవర్ చేయలేదు అనుకున్నాం. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారం, మీ కేసు ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి గారు యాక్సిడెంట్ చేశారు, మీరు కేసు మీరు బనాయించారు, మార్పు చేశారు. అయినా కూడా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ప్రపంచంలో క్రిమినల్ లాలో ఏ రోజు కూడా ఏ కేసు కూడా వాళ్ళు ముద్దాయి కావు. మనం ఆర్టీసీ బస్సులో పోతుంటాం, డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తాడు, ఆ ప్రయాణికులు కూడా ముద్దాయి చేసేస్తారు ఈ గవర్నమెంట్లో.
ఇది ఈయన తెలివితేటలు. ఆర్టీసీ బస్సు ఏంటది? అది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. ఇక్కడ ఇదేంటి, జగన్మోహన్ రెడ్డి గారిది ఏమైనా పబ్లిక్ ట్రాన్స్పోర్టా? పైగా అక్కడ ఆయన మాట్లాడుతుంది ఏంటి, ఇప్పుడు ఆర్టీసీ బస్సు అనేది ఏంటి, వాళ్ళ రూట్ ప్రకారంగా వాళ్ళు వెళ్తారు. కానీ ఇక్కడ ఈ వెహికల్ ఏంటి, ఒక పర్యటన, అక్కడికి వెళ్ళారు, దానికి కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ని తొంగలో తొక్కి మన ఇష్టానుసారంగా మెహర్బానీ కోసం వాహనాలు పెట్టుకొని జనాలను తరలించి అక్కడ కెపాసిటీకి మించిన జనాన్ని ఆ సందుల్లో ఆ రోడ్డుల్లో కుక్కి చేసిన పరిస్థితి అది. ఆ భాగోతం. ఒక వ్యక్తికి ఆ రకంగా కారు కింద పడితే కారు కింద పడ్డ సంగతి కూడా తెలీదా? పైగా ఎదురుగా ఉన్న వ్యక్తులు ఆపండి ఆపండి అని చేతులు ఊపుతున్నారు కదా, అది కూడా ఏ ఎనక. సో ఇప్పుడు ఈయన చెబుతున్నాడు సెక్షన్ 105 ఏంటి, సెక్షన్ 106 ఏంటి. 105 ఏంటి, ర్యాష్ డ్రైవింగ్. 106 ఏంటి, ఓ వ్యక్తికి ఎవరైనా కారణమైతే. ఇప్పుడు ఈ కారణాన్ని ఎవరో డ్రైవరేనా? డ్రైవర్తో పాటు జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ నుంచి తప్పించేయాలా? ఇప్పుడు ఆయన చెబుతుంది అదే. తీరా తీసుకెళ్ళి మళ్ళీ ఆర్టీసీ బస్సుతో కంపేర్ చేస్తున్నాడు ఈయన.
సో ఇక్కడ ఆ వ్యక్తి మరణానికి 100కి 100% జగన్మోహన్ రెడ్డి గారే కారణం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ వ్యక్తి యువకుడు మధు, ఆ మధు అనే యువకుడు అంబులెన్స్ కూడా దారి ఇవ్వకుండా ఆ రకంగా డిలే చేసినందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యత వహించాలి. అది కూడా కేసు రిజిస్టర్ అవ్వాలి యాక్చువల్గా. మరి అవుతుందో మరి వాళ్ళ తల్లిదండ్రులు పెడతారో పెట్టరో, that is secondary. So ఇలా ఎవరో ఒక వ్యక్తి మరణిస్తే ఆయన సంవత్సరం కాలం తర్వాత పరామర్శకు వెళ్ళి ఇంకో ముగ్గురిని మరణానికి కారణమైన జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలి? మరి సెక్షన్ 106 వర్తించదా? సారీ, సెక్షన్ 105 వర్తించదా? వీళ్ళ బాధల్లో ఏంటి అంటే సెక్షన్ 105 అనేది చాలా పవర్ఫుల్, అది నాన్ బెయిలబుల్ కేసు అన్నమాట. 10 సంవత్సరాలు పడవచ్చు శిక్ష, తక్కువలో తక్కువ 7 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది, 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది లేకపోతే. సో అందు గురించి వీళ్ళ భయం. సో ఆ సెక్షన్ ఎలా పెడతారు, ఈ విధంగా పెడతారా అని చెప్పేసి. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకో ట్విస్ట్ ఏంటి అంటే, రేపు మంగళవారానికి వాయిదా ఎందుకు అడిగారు అనుకున్నారు? సిద్ధార్థ లూథ్రా రాబోతున్నారు అక్కడ ప్రభుత్వం తరపున వాదించడానికి. ఇక ఈ కేసు కనుక ఖచ్చితంగా ప్రూవ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాల వరకు లోపల ఉండబోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ అదే జరిగితే ఏమవుతుంది? 7 సంవత్సరాల పైమాట ఏ రాజకీయ నాయకుడికైనా సరే శిక్ష పడితే 6 ఏళ్ల పాటు ఎన్నికల్లో పాల్గొనడానికి వీలుండదు, గుర్తుంచుకోండి. సో అప్పుడు 10 సంవత్సరాలు శిక్ష పడింది అనుకోండి, ఏమవుతుంది? ఇప్పుడు 25, 35, ఇక దాదాపుగా ఏమవుతుందో మీరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మొత్తం మీద ఈ Ponnavolu Sudhakar Reddy సెక్షన్ 105, 106 అని చెప్పేసి 106 వర్తించేది సెక్షన్ ఎట్లా మారుద్ది అన్నారు కదా, మారుతుంది అది. ఎందుకంటే అది ర్యాష్ డ్రైవింగు కాదు, అది గుద్దేసి వెళ్ళిపోయినది కాదు. కానీ అక్కడ జరుగుతున్నా కానీ బాధ్యత అనేది విస్మరించారు. పైగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాధ్యతగా ఉండాలి? అసలు ఎవరు బాధ్యతగా మాట్లాడుతున్నారు? అంబటి రాంబాబు మాజీ మంత్రి ఆయన ఏం మాట్లాడుతున్నారు? మా పార్టీ కార్యకర్త, మా పార్టీ కార్యకర్త అయితే మేము తొక్కేసుకుంటూ వెళ్ళిపోతామని చెప్పేస్తామా అంటే ఇలా ఉంటుంది అన్నమాట వీళ్ళ యొక్క మాటలు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, ఎవరైనా సరే చట్టాల నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు లేవు. సో ఇక కోర్టు ఏది నమ్ముతుంది? ఒకవేళ 105 సెక్షన్ అనేది వర్తించదు అనుకోండి, కోర్టు చివాట్లు పెట్టేది ఈ సెక్షన్ ఎలా నమోదు చేస్తారని చెప్పేసి. సో ఇప్పుడు ఎవరు అన్ని గగ్గోలు పెట్టుకున్నా కోర్టు అంతిమ నిర్ణయ నేతలు కాబట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏం జరగబోతుంది. రేపు మంగళవారం చూద్దాం, వాయిదా పడుతుందా, ఏం జరగబోతుంది ఏంటి అనేది. అయితే ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం ఏంటి అంటే ముందస్తుగా అరెస్టులు మాత్రం చేయమాకండి అని. ఇందులో A1 driver, A2 ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, A3 ఏమో అతను కారు ఓనరు, A4 ఏమో ఏవి సుబ్బారెడ్డి, A5 ఏమో పేరు నాని, A6 ఏమో విడదల రజని. ఈ రకంగా మాజీ మంత్రులు ఉన్నారు, అందరూ ఉన్నారు. సరే చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. Thank you.